ఎస్సీ రిజర్వేషన్లో క్రిమిలేయర్ విధానం అమలు చేయాలని చెప్పేసి ఈ దళిత వికాస సమితి అనే సంస్థ పేరు మీద మేము ఒక తెలంగాణ మొత్తం ఒక నలభై రోజులు పాదయాత్ర చేస్తున్నాం. అది సెప్టెంబర్ ఒకటి నుంచి అక్టోబర్ పది, నలభై రోజులు ఆదిలాబాద్ నుంచి అలంపూర్ వరకు చేస్తున్నాం. ప్రధానంగా దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత డెబ్బై సంవత్సరాల ఎస్సీ రిజర్వేషన్ల విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో అమలవుతున్న ఎస్సీ రిజర్వేషన్ల వల్ల కొన్ని కుటుంబాలే లబ్ధి పొందినాయి. అంటే ప్రధానంగా మొదటి తరంలో ఎవరైతే సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో చదువుకొని ఉద్యోగ రంగంలో ప్రవేశించారో వాళ్ళ పిల్లలే మళ్ళా మళ్ళా ఉద్యోగాలు పొంది రాజకీయ నాయకులు ఎదిగి వాళ్ళ కుటుంబాలే కుటుంబాలే పదే పదే వాళ్ళే రిజర్వేషన్ అనుభవిస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు ఎవరైతే రిజర్వేషన్ అనుభవించని రిజర్వేషన్ ఫల ఫల ఫలాలు అనుభవించిన కుటుంబాలు ఉన్నాయో వాళ్ళకి ఎవరికి కూడా రిజర్వేషన్ రావట్లేదు, అందట్లేదు. కాబట్టి ఎస్సీ రిజర్వేషన్లను ఒకసారి రిజర్వేషన్ అనుభవించిన కుటుంబానికి మళ్ళీ రిజర్వేషన్ ఇవ్వద్దు, దాని క్రిమిలేయర్ అమలు చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ మధ్యకాలంలో సుప్రీంకోర్టు గవాయ్ గారు ఇప్పుడు మన ఎస్సీ రిజర్వేషన్లను రాష్ట్ర ప్రభుత్వాలు వర్గీకరించుకోవచ్చని ఈ మధ్యకాలంలో సుప్రీంకోర్టు ధర్మాసనం తీర్పిచ్చింది. అది ఆరు ఒకటి మెజార్టీతోటి చెప్పడం జరిగింది. అది చెప్పినప్పుడు అందులో సుప్రీంకోర్టు జస్టిస్ గారు గవాయ్ గారు అనేట ఆయన ఈ ఎస్సీ రిజర్వేషన్లలో క్రిమిలేయర్ను కూడా అమలు చేయాలని చెప్పేసి ఆయన సూచించడం జరిగింది. సూచించగానే ఈ క్రిమిలేయర్ విధానం మీద దేశవ్యాప్తంగా చర్చ జరిగి ఈ ఎస్సీ ఎస్టీ ఎంపీలు అందరూ కూడా ఈ ఎస్సీ రిజర్వేషన్ల క్రిమిలేయర్ అమలు చేయొద్దని ప్రధానమంత్రి దగ్గర పోయి ఒత్తిడి తెస్తే ఆయన మేము అమలు చేయడం అని చెప్పడం జరిగింది. ఈ ఎస్సీ ఎస్టీ ఎం ఎంపీలు అందరూ కూడా ఎస్సీలో ఉన్న సంపన్న వర్గంగా మారారు. వాస్తవంగా క్రిమిలేయర్ అమలు చేస్తే వాళ్ళ వాళ్ళకు వాళ్ళ పిల్లలకు మళ్ళీ రిజర్వేషన్ వర్తించదని చెప్పేసి పేద ప్రజలకు, పే దళితుల్లో ఉన్నటువంటి ఇప్పటి వరకు రిజర్వేషన్ అనుభవించని ఆ పేదలకు రిజర్వేషన్ అనుభవించకుండా చేయడం అనే దాన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. తప్పకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎస్సీ రిజర్వేషన్లో క్రిమిలేయర్ అమలు చేయాలి. దానికోసం కే పార్లమెంటులో ఒక చట్టం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ఈ ఎవరైతే ఎస్సీ రిజర్వేషన్లో ఇప్పటివరకు రిజర్వేషన్ ఫల ఫలాలు పొందిన కుటుంబాలు ఉన్నాయో వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా రిజర్వేషన్ వదులుకోవాలని చెప్పేసి మేము వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇప్పుడు దళితుల్లో ఉన్నటువంటి మన R S Praveen Kumar I P S officer అయినప్పటికీ వాళ్ళ పిల్లలకు రిజర్వేషన్ వదులుకున్నాడు. అదేవిధంగా ఖమ్మం జిల్లాకు చెందినటువంటి ఒక ప్రముఖ కార్డియాలజిస్ట్ డాక్టర్ గోపీనాథ్, ఇతను మాలా, ప్రవీణ్ కుమార్ మాదిగ, వీళ్ళిద్దరు కూడా వాళ్ళ పిల్లలకు ఎస్సీ రిజర్వేషన్ వదులుకున్నారు. వీరిని ఆదర్శంగా తీసుకొని అదే మాదిరిగా ఎస్సీలు ఎవరైతే ఇప్పటి వరకు రిజర్వేషన్ ఫలాలు పొందిరో వాళ్ళ పిల్లలు కూడా రిజర్వేషన్ వదులుకోవాలని కోరుతున్నాం. అదేవిధంగా ఈరోజు ఎస్సీ రిజర్వేషన్ల నాలుగు సార్లు మంత్రులు, కేంద్ర మంత్రులు, ముఖ్యమంత్రులు, ఉప ముఖ్యమంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు అయిన వాళ్ళ పిల్లలకు కూడా రిజర్వేషన్ ఇవ్వడం, ఐఏఎస్, ఐపీఎస్ అయిన వాళ్ళ పిల్లలకు కూడా రిజర్వేషన్ ఇవ్వడం అంటే ఇది చాలా అన్యాయం. ఇది దళితుల్లోని పేద పేదలకు అంత నష్టం చేస్తుంది కాబట్టి తప్పకుండా క్రిమిలేయర్ అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.